జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మన ఫాలోవర్ ఒకళ్ళు కామెంట్ పెట్టారు, మేడం ఊరి దగ్గరికి వెళ్ళి పొలాల సంగతులు చూడాలన్నా, రెవెన్యూ డిపార్ట్మెంట్ గురించి మాట్లాడాలన్నా ఊర్లో పెద్ద మనుషులు, ఊర్లో ప్రెసిడెంట్లు, ఊర్లో వైస్ ప్రెసిడెంట్లు వాళ్ళది పెత్తనం అని చెప్పి చెప్తున్నారు మేడం. వాళ్ళని తీసుకురండి మాట్లాడదాం అంటున్నారు ఎంఆర్ఓలు కానీ, విఆర్ఓ కానీ, తహసీల్దార్ కానీ. ఏంటి మేడం దీని గురించి మీకు ఏమైనా తెలుసా? మా ఊర్లోనే ఇలా ఉందా అని అడుగుతున్నారు. మీ అందరు ఏమంటారు? మీ ఊర్లలో ఉందా ఇలాంటిది? ఎవరన్నా పొలం గొడవల్లో ఉన్నాయి, పొలం ఆన్లైన్లో మన పేరుతో ఉన్నది వందేళ్ల నుంచి వేరే వాళ్ళ పేర్లతో ఎక్కించడం ఇదంతా పరిపాటి అయిపోయింది రెవెన్యూ డిపార్ట్మెంట్కి. మా ఫాదర్ వాళ్ళకు కూడా భూములు ఉంటే అది ఎనిమిది ఎకరాలు పన్నెండు ఎకరాలు భూమిని రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు వేరే వాళ్ళ పేరుతో ఎక్కించేశారు. ఎక్కిచ్చేసి దాన్ని మార్చండి రా అంటే మళ్ళీ దాన్ని కొలతలు కొలవాలట. కొలతలు దేనికి కొలుస్తావు? నా పొలము నా భూమి వందేళ్ళు మూడు తరాల నుంచి మా తాత ముత్తాతల నుంచి మా పేరుతో ఉన్న ఆస్తుల్ని నువ్వు కావాలని ఎంఆర్ఓ ఆఫీసుల్లో కూర్చుని మీ మీరు లిటికేషన్లు చేస్తూ మళ్ళీ భూముల మీదకి వచ్చి మీ భూములు కొలుస్తాం, లేకపోతే మీ ఆస్తులు మళ్ళీ ఇంకోసారి చెక్ చేయాలి, లేకపోతే మీకు అది లేదు అని చెప్పి మొదలెడతాం చేస్తున్నారు. ఇంకోటి కూడా ఏం చేశారంటే ఈ మధ్యకాలంలో ఒక భూమి తరతరాల నుంచి ఒకళ్ళ పేరుతో పాస్బుక్ అయింది, మూడు సార్లు రిజిస్ట్రేషన్ అయింది, మూడు సార్లు పాస్బుక్లు వచ్చినాయి, కోర్టు నుంచి భూమి మా వీళ్ళదే అని చెప్పి కోర్టుకి వెళితే ఒక ఆవిడ ఈ భూమి బలానా వాళ్ళదే అని చెప్పి కోర్టు దగ్గరికి వచ్చి ఎంఆర్ఓ తహసీల్దార్లు అందరూ సాక్ష్యాలు చెప్పారు. ఇప్పుడు ఆ భూమిని పోరంబోకు భూమి, బంజరు పొలము అని చెప్పి రాసి ఆన్లైన్లో పెట్టారు. ఒక రెండు ఎకరాల యాభై ఆరు సెంట్లు, మూడు ఎకరాల భూమిని. అంటే వీళ్ళు చేస్తున్న చేష్టలు ఏ రకంగా ఉన్నాయంటే అడిగేవాళ్ళు లేరు. వాళ్ళని ఎవరిని వాళ్ళు ఎవరిని క్వశ్చన్ చేసినా ప్రభుత్వాలు పట్టించుకో. ఎందుకని పేపర్లో రాదు. అదే ఏ డిపార్ట్మెంట్ గురించి అయినా రాసేయంగానే వెంటనే వాళ్ళకి తగ్గ వాళ్ళు వాళ్ళకి తగ్గ వాళ్ళు మాట్లాడేస్తూ ఉంటారు. ఫస్ట్ చేసే ఆన్లైను రెవెన్యూ డిపార్ట్మెంట్ చేసేయండి శాంతం. అసలు ప్రజలు రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గరికి అసలు వెళ్లకుండా చేయండి, దండం పెడతాను మీకు. ఎందుకంటే ప్రజలు తిరగలేక పాసుబుక్కులకి తిరగలేక కాళ్ళు అరిగిపోయి చెప్పులు అరిగిపోయి ఈ పొలాలు మాకు పెద్దవాళ్ళు ఎందుకు ఇచ్చారా బాబు అనిపించేటట్టు చేస్తున్నారు వాళ్ళు. మొన్న మా బంధువులు ఆయన వాళ్ళ ఫాదర్ తొంభై ఐదేళ్ళు బతికాడు, ఇప్పటికీ ఇతనికి డెబ్బై ఏళ్ళు వచ్చినాయి. ఇప్పటికీ ఇతను వాళ్ళ నాన్న పోయిన తర్వాత ఆ లీగల్ హెయిర్ సర్టిఫికెట్ కోసం ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ విఆర్ఓ చుట్టూ తిరగాలి.
నేను చెప్తున్నానండి, ఆఫ్టర్ ఆల్ విఆర్ఓలు నేను చెప్తాను, మొగుడు చచ్చిపోతే ఉద్యోగాలు వచ్చడానికి చేసుకున్న ఆడాళ్ళని ఉద్యోగస్తుల్లో పెడితే ఒక ఆడదాన్ని అయి ఉండి ఇంకో ఆడవాళ్ళని కామెంట్ చేస్తారా అని ఏ కేసులు వేసుకున్నా నాకేం అభ్యంతరం లేదు. పెడితే వాళ్ళు వెర్రవీగటం, వాళ్లే కలెక్టర్లాగా ఫీల్ అవటం, సమస్యలు తీర్చడానికి అధికారులు ఉన్నారు, అవునా కాదా మీరందరూ చెప్పండి. కానీ ఆ సమస్యల్ని రెట్టింపు చేసి ఆ సమస్యలు అసలు దేనికి దాని ఏంటి ఇంకా కష్టమైన పరిస్థితుల్లోకి తెచ్చేదే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఎన్నిసార్లు అడగాలి? ఒక్కసారి మీకు అర్జీ పెట్టుకున్న తర్వాత బలానా డేట్ ఇవ్వండి, ఆ డేట్కి పిలవండి, ఆ ప్రాబ్లం సాల్వ్ చేసి పంపించండి. లేదు, వీళ్ళే పొలాల దగ్గరికి వస్తారు, తవ్వుకోమంటారు, ఆపమంటారు, నీళ్లు పెట్టుకోమంటారు. మొన్న ఎవరో చెప్తున్నారు, మన ఒంగోలు దగ్గర ఒక ఫ్రెండు, మూడు సంవత్సరాలు అయిందండి మేము చేపల చెరువు వేసుకుంటూ, పొలం గట్లు బాగు చేసుకుంటున్నా, ట్రాక్టర్ తీసుకొచ్చి గట్ల మీద పెట్టుకున్నా సరే విఆర్ఓ వచ్చేస్తుంది, వచ్చేసి మళ్ళీ డబ్బులు ఇమ్మంటుంది, అది ట్రిప్కి నేను ట్రాక్టర్ పొలం మీద పెడితే చాలు డబ్బులు అడుగుతుందండి, ఇది ఎక్కడ గొడవండి బాబు అని చెప్పి అడుగుతున్నారు. ఏంటండి ఇది? ఎక్కడికి వెళ్తుంది సమాజం? వాడి పొలం వాడు దున్నుకుంటే వాడి పొలంలోకి వాడి ట్రాక్టర్ని తెచ్చుకున్నా, వాడి పొలంలో వాడు నీళ్లు పెట్టుకుంటున్నా సరిచేయదు. ఆ ప్రాబ్లంని అసలు తెగనివ్వరు అసలు వాళ్ళు. ప్రాబ్లం సృష్టించేదే రెవెన్యూ డిపార్ట్మెంట్. ఇన్ని పడుతున్నా మేము పొద్దున్న లేస్తే ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళతో. ఎమ్మెల్యే చెప్పు లెక్కలేదు, కలెక్టర్ చెప్పు లెక్కలేదు, ఆర్డీఓ చెప్పు లెక్కలేదు, విఆర్ఓ, తహసీల్దారు, ఎంఆర్ఓ అసలు ఎవడి మాట ఏంటో. మళ్ళీ ఎంఆర్ఓలు రిటైర్ అయిపోయిన తర్వాత ఎమ్మెల్యేల దగ్గర పిఎల్గా వెళ్తుంటారు. ఇంకోటి, ఊర్లో పెత్తనాలు ఎలా ఉన్నాయి అంటే ఒక ప్రెసిడెంటు, వైస్ ప్రెసిడెంటు, లేకపోతే అక్కడ ఉన్న ఒక పది మందిని వేసుకు తిరిగే కుర్రాళ్ళ బ్యాచ్కి ఒక ఒక నాయకుడు ఉంటాడు, వాడిది ఊళ్ళో పెత్తనం. పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాలన్నా వాళ్ళే రావాలి, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి, మా ఏదైనా కంప్లైంట్ ఇవ్వాలన్నా ఆయన్ని తీసుకెళ్ళాలి. మన సిటీలో చక్కగా దర్జాగా వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి కూర్చుని నేను బలా నాయనండి నా సమస్య ఇదని మనం చెప్పుకోవట్లేదా? అలా పల్లెటూర్లలో చెప్పుకునే అవకాశం ఇవ్వట్లేదు ఎవరు ఇప్పుడు. ఇప్పుడు అదే మన ఫాలోవర్ చెప్తున్నారు ఆవిడ, అవకాశం లేదు మేడం, మేము మనం వెళ్ళి ఆ ప్రెసిడెంట్ ఇంటి దగ్గర, వైస్ ప్రెసిడెంట్ ఇంటి దగ్గర, మేమేమో హైదరాబాద్లో ఉంటాం, గడిగడికి ఫోన్ చేయలేకపోతున్నాం, దాచేపల్లిలో వాళ్ళ పొలాలు ఉన్నాయట, ఫోన్ చేస్తే ఫోన్లు ఎత్తరు, కనీసం వైస్ ప్రెసిడెంట్, ప్రెసిడెంట్ ఇట్లాంటి వాళ్ళు.
మా అంతరం మేము రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్తేనేమో వాళ్ళు స్పందించరు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి బలానా వాడు నా పొలాలు ఆక్రమించుకుంటున్నారు, లేకపోతే వాడు కౌలు ఇవ్వట్లేదని కేసు పెడదామని వెళ్తేనేమో మీ ప్రెసిడెంట్ ఇందండి, మీ వైస్ ప్రెసిడెంట్ ఇందండి మాట్లాడదామంటారు. వాళ్ళతో మాకేంటండి సంబంధం, మా పొలాల మీద వాళ్ళ పెత్తనాలు ఏంటి అని అడుగుతున్నారు. మీకు ఇట్లాంటి అనుభవాలు ఉన్నాయా? ఉంటే కామెంట్లో చెప్పండి, ఆవిడకి ఏం చెప్పాలో మనం. ఇంకోటి చెప్తున్నాను, రాజకీయ నాయకులు అనేవాళ్ళు మనం ఎన్నుకున్నది మన పనులు చేసి పెట్టడానికి మాత్రమే. అంతేగాని వాళ్ళ ఇళ్ల దగ్గర ప్రెసిడెంట్లకి వైస్ ప్రెసిడెంట్లకి చిన్న చిన్న ఆకు బ్యాచ్లు అంటారు చూసారా, ఎగిరిపోయే ఆకులు ఉంటాయి, అలాంటి బ్యాచ్లకి మనం వెళ్ళి వాళ్ళ కొంపల్లో వాళ్ళ గుమ్మాల్లో కూర్చోవడానికి కాదు. అర్థమైందా? దేనికి మన పొలాల మీద వాళ్ళ పెత్తనాలు ఏంటి, వాళ్ళ అధికారాలు ఏంటి, ఎంఆర్ఓ అధికారం ఏంటి? నా పొలం ఆన్లైన్లో నువ్వు ఎందుకు ఎక్కించావు? మా ఫాదర్ వాళ్ళది కూడా ఎనిమిది ఎకరాలు పన్నెండు ఎకరాల పొలాన్ని వేరే వాళ్ళ పేర్లతో ఎక్కించి అది మేము ఫైట్ చేయడానికి ఎనిమిది నెలలు పట్టింది. ఎనిమిది నెలలు. ఆ తాత ముత్తాతల పేపర్ తండి. అసలు నువ్వు నాలుగు నెలల క్రితం ఉన్న పేరుని నువ్వు తీసేసి వేరే వాళ్ళ పేర్లు ఎందుకు ఎక్కిస్తావు నువ్వు? మళ్ళీ అవన్నీ సరి చేయడానికి మళ్ళీ డబ్బులు, మళ్ళీ కొలతలు కొలిపించుకుంటాకే మన డబ్బులే, ఎక్కిచ్చేది వాళ్ళు. యాభై వేల రూపాయలు ఎవరి తాత సొమ్మని తీసుకొచ్చి పెట్టాలి వీళ్ళకి? దేనికి పెట్టాలి? ఎవరి తాత సొమ్ము దాచారండి మన ఇంట్లో వీళ్ళ డబ్బులకి పెట్టడానికి? కొలతలకి డబ్బులు, మళ్ళీ వాళ్ళు వచ్చినందుకు డబ్బులు, ఏంటిదంతా? ఎంత దందా జరుగుతుందంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో వాళ్ళు ట్రాక్టర్ పొలంలోకి వెళ్తే డబ్బులు ఇవ్వాలి, గట్లు బాగు చేసుకుంటే డబ్బులు ఇవ్వాలి, రొయ్య పిల్ల లేకపోతే చేపల చెరువుల్లో ఒంగోలులో పిల్లల్ని వేస్తుంటే డబ్బులు ఇవ్వాలి, ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికెట్ ఇవ్వండి మేము ఆయన పిల్లలు అని చెప్తే డబ్బులు ఇవ్వాలి. ఇదా రెవెన్యూ డిపార్ట్మెంటు. అలాగే అనకాపల్లి జిల్లాలో కూడా ఎయిత్ క్లాస్ పాప పాప పేరున వంద ఎకరాల భూమి రాసిందట రెవెన్యూ డిపార్ట్మెంట్. ఇవాళ న్యూస్. తల్లికి వందనం డబ్బులు పడలేదేంటని తల్లిదండ్రులు సచివాలయానికి వెళ్తే మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళండి, మీ పాప పేరున వంద ఎకరాల భూమి ఉందిట, అదేదో సరి చేసుకోండి అని. అర్థమైందా? ఇలాంటి మెంటాలిటీ ఉన్న రెవెన్యూ డిపార్ట్మెంట్లో మనుషులు ఉన్నారు. వీళ్ళందరినీ ఎలా చేయాలి, ఎలా బాగు చేయాలి, ఎంత చెప్పినా ఆన్లైన్లో కంప్లైంట్లు ఇచ్చుకుంటూ వస్తాం. ఆన్లైన్లో కంప్లైంట్లు ఇస్తే ఏమవుతుంది? ఏం ఉపయోగం లేదు. పైగా మనల్ని బెదిరిస్తారు, రండి మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా మీ భూమి మీదకి రండి, రండి చూసుకుందాం, రండి మీ భూమి మీదకి. ఇది రుబాబులు. కనుక రెవెన్యూ డిపార్ట్మెంట్తో ఖచ్చితంగా గట్టిగానే మాట్లాడి మీ పని సాధించుకోండి. అంతే తత్తత్త మామమ్మ అన్నారంటే వాళ్ళు పదేళ్ళు మీ జీవితకాలం అయిపోతూ ఉంటుంది. అర్థమైందా? మీ జీవితకాలం అయిపోయి మీ కాళ్ళు అరిగిపోయి ఈ పొలాలు ఆస్తులు తాతలు మిగిల్చి చావకుండా ఉన్న పోయేదని చెప్పి తిట్టుకునే పరిస్థితి వచ్చింది ఎంతోమంది. పోయేవాడు ఎలాగో పోయాడు, ఈ ఆస్తి నాకు మూట కట్టిపోయాడు, ఈ ఆస్తులు మమ్మల్ని ఏం చేసుకోమంటారు అని చెప్పి చెప్పే పరిస్థితి వచ్చింది. మీరేమంటారు?